హలో అండి, welcome to మేము మద్దుకూరి. మరొకసారి మరొక రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసాను మీ నానమ్మగా. ఈరోజు రెసిపీ సంక్రాంతి సందర్భంగా మిఠాయి కొమ్ములు, సన్న కారపూస. ఇలా చేసి చూడండి, పిల్లలు కానీ పెద్దలు కానీ అద్భుతంగా ఉంటాయి. మెత్త మెత్తగా తినడానికి మిఠాయి కొమ్ములు భలే ఉంటాయి. సన్నకారపూస కూడా తినడానికి అనుకువగా బటర్ వేసి చేశాను, చాలా అద్భుతంగా ఉంటుంది. ట్రై చేయండి. కొత్తవారు కానీ పాతవారు కానీ ఎవరైనా కూడా ట్రై చేస్తే నానమ్మకి కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలు తెలియపరచండి. ఒక లైక్ అయితే మర్చిపోకండి. కొత్తవారు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాతవారు చూస్తే కామెంట్ రూపంలో తెలియపరచండి. లైక్ అయితే మర్చిపోవద్దు ప్లీజ్. ప్రాసెస్లోకి వెళ్తే నేను ఇప్పుడు మిఠాయి కొమ్ములు చేయడానికి శనగపిండి చూపెడుతున్నాను. ఇది దోసకాయ చెంబు అంటారన్నమాట. ఒక పావు కిలో ఉంటుంది. పావు కిలో దోసకాయ చెంబుడు శనగపిండి తీసుకున్నాను. తరువాత అందులో సగం బియ్యపిండి వేసుకోవాలి. మిఠాయి కొమ్ములు ఇలా చెయ్యండి, మెత్త మెత్తగా తినడానికి అస్సలు ఎంత బాగుంటాయో. క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది, మెత్తదనానికి మెత్తదనంగానే ఉంటుంది. కొత్త వంట పిల్లలకి పరిచయం చేయండి. రుచికి సరిపడగా ఒక్క చిటికెడు ఉప్పు వేయండి, బాగుంటుంది ఏ స్వీట్కైనా సరే. మొత్తం బియ్యపిండి శనగపిండి కలిసేటట్టుగా ఇలా కలపండి. బటర్ బటర్ అయితే నేను కొంచెం వేసాను చూడండి. కొంచెం ఒక స్పూను గీ వేసి కొంచెం బటర్ వేయండి. రెండు స్లైస్ అంత ఉంటుందన్నమాట బటర్ అవుతేనే. ఇలా మొత్తం బటర్ అంతా ఫ్రిడ్జ్లోది కదా, కరగడానికి టైం పడుతుంది. పిండి వేసి బాగా నలుపుతున్నాను అన్నమాట. ఇలా మొత్తం అంతా కలవాలి, కలిసేదాకా కలుపుకోవాలి. తర్వాత కొంచెం నీళ్లు పోసి మన చపాతీ పిండిలా కలుపుకోవాలి. మిఠాయి కొమ్ములు పూర్వం మా చిన్నపిల్లలప్పుడు సంక్రాంతి అంటే మిఠాయి కొమ్ములు, మిఠాయి అచ్చు, అరిసెలు, పోకండ్లు, కారపూస ఇవే చేసేవారు. నానమ్మ తెలిసిన వంటలు ప్రతిదీ కూడా మీకు పరిచయం చేస్తుంది. చాలా ఈజీ రెసిపీ, ఏదైనా సరే పెద్దగా ప్రయాస ఉండదు. నానమ్మ చేసే తక్కువ మసాలా ఎక్కువ రుచి. ట్రై చేయండి అమ్మా, చాలా చాలా బాగుంటుంది. ఇలా చపాతీ ముద్దలా కలిపేశాక పైన ఒక్క నూనె చొక్కేసి చూడండి, ఇలా అనాలన్నమాట. స్మూత్నెస్ అలా ఉండాలి. అలా పెట్టిన తర్వాత పొయ్యి అంటించి మూకుడు పెట్టి ఆయిల్ పోసాను. ఒక కిలో ప్యాకెట్ పోసాను అన్నమాట, రెండిట్లకి సరిపడగా ఉంటుందని చెప్పేసి. ఇది చక్రాలు చేసుకోవడానికి ఇత్తడిది కొన్నాను, ఇలా తిప్పడానికి అన్నమాట. దానికి నాలుగు ఇచ్చాడు. ఆకుపకోడీలకి లావు కారపూస, సన్న కారపూస, కొమ్ములు చేసుకోవడానికి ఒకే ఒక కన్నం ఉంటుంది. పూర్వం కొమ్ములు చట్రం పెట్టి హీట్ మీద పామేవారు. అరిచెయ్యి అంతా బొబ్బ కింద వచ్చేది కొమ్ములు పామిన తర్వాత. ఇప్పుడు టెక్నాలజీ పెరిగిపోయింది. ఒకే ఒక కన్నం ఉన్నది వేసుకోండి, కొమ్ములు భలే లావుగా వస్తాయి, తినడానికి బాగుంటాయి అన్నమాట. దీన్ని మిఠాయి కొమ్ములు అంటారు.
ప్రతి ఒక్కరూ ట్రై చేయండి అమ్మ. ఒక్క పావు కేజీ పిండితో ట్రై చేయండి, చాలా అద్భుతంగా వస్తాయి. చాలా ఈజీ రెసిపీలే, నానమ్మ చేసేది ఏమీ పెద్ద కష్టం అనిపించదు. చక్రాల గిద్దలో వేసి మీ దగ్గర ఏ చక్రాలది ఉంటే అది వేసుకోండి. వేసుకుని ఒక హోల్ ఉన్నది పెట్టుకోండి, కొంచెం లావుగా వస్తాయి. ప్లేట్కి కొంచెం ఆయిల్ రాసి నానమ్మ అందులో చుట్టడానికి పొయ్యి హైటు నానమ్మ పొట్టి, అందుకని ప్లేట్ మీద చుట్టేసి అందులో వదులుతుంది. కొత్త వారు కూడా ఇలా ప్లేట్ మీద చుట్టి అందులో వదిలేయండి, చాలా ఈజీగా ఉంటుంది రెసిపీ. అందులో అయితే వేడి పడుతుంది చేతులకి. చేతులున్న గాజులు, బంగారం గాజులు నీటికి కొంచెం సురుసురుమని తగులుతాయి అన్నమాట. అవన్నీ ఉండకూడదని చెప్పేసి మీకు ఇలా చూపెడుతున్నాను. ఇది ఒక రకం చిట్కా అన్నమాట. ఏదైనా సరే పొయ్యి దగ్గర అన్ని సరంజామా ఇలా పెట్టుకోండి. తీసుకోవడానికి మూకుడి, పక్కన వేసుకోవడానికి ఒక పళ్ళెం, పక్క పొయ్యి మీద ఇలా మూకుట్లో తీసుకునే రెండు సరుకులు వేసుకోండి, అట్ల కాడ జంగడి కూడా. ఇప్పుడు పళ్ళాన్ని మెల్లగా అలా తిరగేయండి, ఏమీ అంటుకోదు, ఏమీ చెదరదు, ఈజీగా ఏగుతాయి అన్నమాట. ఇలా ఏగినప్పుడు పచ్చిదనం మీద ఉండగానే ఇలా నొక్కండి. నొక్కితే కొమ్ములు ఇరిగిపోతాయి. ఆల్రెడీ మనం బటర్ వేసాము, నెయ్యి వేసాము కాబట్టి చాలా గుల్లగా ఉంటాయండి మిఠాయి కొమ్ములు. మీరు ఎక్కడా తినలేదు అనే అంత టేస్ట్గా ఉంటుంది. మీ ఇంట్లో వాళ్ళు the best అంటారు. తప్పనిసరిగా నానమ్మ ఇంత ఇలా చెప్తుంది అంటే అన్నీ చేసి ఉన్నదే మీకు చూపెడుతున్నాను అన్నమాట. మా ఇంట్లో పిల్లలు అయితే మా నానమ్మ వంట is the best అంటారు. మరి మీ ఇంట్లో వాళ్ళు కూడా మిమ్మల్ని అలాగే అంటారు. ఇలా ట్రై చేయండి. కొమ్ము చూసారా ఎంత లావుగా ఉందో, ఇలా లావుగా వస్తుంది. మరొకసారి చూపెడుతున్నాను చూడండి. ఇలా చుట్టేసుకుని అలా వదిలేయండి. చాలా ఈజీ రెసిపీ, మనకు పెద్ద శ్రమ అనిపించదు. మూడు కుడకలు అయ్యింది. ఒక్క పావు కేజీ పిండి అదిని అందులో సగం చెంబున్నర పిండి అన్నమాట. దోసకాయ చెంబుతోటి చెంబుడు శనగపిండి వేసాను చూశారు. అర చెంబు వేసానమాట. ఒకటికి అర వేసుకోండి, మీ క్వాంటిటీ ఎంత వేసుకున్నా సరే. ఇలా బిగించుకుంటే మూడు కుడకలు అయినాయి అన్నమాట. ఈజీగా చేసేసుకోవచ్చు. పిల్లలకు మళ్ళీ కొత్త కొత్త రెసిపీలు చూపించవచ్చు. ఏది చేసినా నేను బాగా ఎక్కువగా ఏమీ చేసేయను. ఆ వన్ వీక్ సరిపడగా పిల్లలు తినేస్తే అయిపోవాలా అనిపిస్తుంది. ఇలా మొత్తం చుట్టేస్తే ఇంచు కూడా లేకుండా పిండి మొత్తం వచ్చేస్తుందండి. ఈ కుడకైతే నాకు భలే నచ్చింది. ఇలా చుట్టేసాను మీతో మాట్లాడితేనే. ఇలా ట్రై చేయండి అమ్మా, చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. రెండు కుడకలు తీసేసాక ఇలా ఉండగానే అలా నొక్కండి. అలా చిదిపితే జస్ట్ అలాగా టచ్ చేస్తేనే ఇరిగిపోద్ది. ఇరిగిపోతే ఈజీ ఉంటుంది అన్నమాట. చూడండి ఎంత గుల్లగా ఉందో. ఎలా అంటే ఇరిగిపోతుంది. మనం రెండేళ్లతోటి గట్టిగా నలిపితే వయసులో ఉన్న పిల్లలు అయితే పొడు పౌడర్ అయిపోద్ది, అంత గుల్లగా వచ్చినాయి అన్నమాట. ఈ రోజుల్లో పళ్ళల్లో కూడా ఎవరికి ఓపిక లేదమ్మా. గట్టి వస్తువులు నమిలే అంత శక్తి ఇప్పుడు పిల్లల పళ్ళల్లో కూడా లేదు. అందుకని అవన్నీ చూసుకుని ఇలా నానమ్మ చేస్తుంది. ఏది బెస్ట్ ఏది కాదు అన్నది ఆలోచించి ఆలోచించి చేస్తాను మా ఇంట్లో మా పిల్లలకి వంట.
మీరు కూడా అలాగే ఆలోచించి చేయండి అమ్మా. ఈ రోజుల్లో ఏది క్వాలిటీ ఉండట్లేదు, చూసుకుని చూసుకుని చేసుకోవాలి. ఇలా మూడో వాయి కూడా అయిపోయింది. చక్రాలు ఇలా తీసేసుకుని తర్వాత కొమ్ముల కింద ఇరుసుకోవాలన్నమాట. చూపెడతాను మీకు. చూ మొత్తం పరిచయం చేస్తున్నాను. నిన్న అరిసెలు పెట్టాను, నేతి అరిసెలు. అంతకుముందు మన ఛానల్లో మామూలుగా అరిసెలు ఊర్లో చేశాను, మా ఊరు వెళ్ళినప్పుడు ఆ అరిసెలు కూడా చూడండి. తొక్కుడు లడ్డు పెట్టాను, కారబూందీ పెట్టాను, అన్ని రకాల వంటలు స్వీట్లు ఉన్నాయి చూడండి. ఛానల్లోకి వెళ్తే మన ఛానల్లో ప్రతి ఒక్క స్వీటు సంక్రాంతికి అది పండగలకి ఎలా చేసుకోవాలనేది అన్ని పరిచయాలు ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంటుంది. నేతి అరిసెలు సంక్రాంతి ట్రై చేయండి అమ్మ, భలే ఉంటాయి అన్నమాట. నెల రోజులున్న అలాగే ఉంటాయి. చాలా ఆదరించారు, అందరికీ శతకోటి నమస్కారాలు చెప్తున్నాను నానమ్మని ఆదరిస్తున్నందుకు. ఒక ఎనిమిది యాలక్కాయలు వేసాను, కొంచెం షుగర్ వేసి ఇలా పౌడర్ కింద కొట్టేసుకోవాలి. స్వీట్కి దేనికైనా సరే యాలక్కాయ వేసుకుంటే అరుగుదల బాగుంటుంది. ఇప్పుడు ఒక చెంబు శనగపిండికి ఒక చెంబు వేసుకున్న తర్వాత ఒక పిడికెడు వేసేయండి. నేను పిడికెడు వేసేటప్పుడు మిస్ అయ్యాను, కొంచెం ఎగస్ట్రా పిడికెడు వేసుకుంటే మనకు అరగలా అర చెంబు వేసుకున్నాం కదా బియ్యం పిండి, కరెక్ట్గా సరిపోతుంది. ఒకటికి ఒకటిన్నర ఒకటిన్నర వేసుకుంటే ఒకటిన్నర వేసేయండి బెల్లం. నేను లాస్ట్లో ఇలాగా చారుతోటి చారుడు వేసాను, అది మిస్ అయ్యింది కెమెరా. అందుకని చెప్పేసి మీరు ఎంత పిండి తీసుకుంటారో అంత బెల్లం వెయ్యండి, అప్పుడే కొమ్ము ముల్లగా పడుతుందన్నమాట. మా ఇంట్లో పెద్దగా స్వీట్ తినరు, ఒక చారెడు వేసాను, చారెడే ఉంటుంది అరచెంబు కూడా పిండి. ఇప్పుడు పాకం పట్టడం చూపెడతాను. పొయ్యి అంటించి కొంచెం నీళ్లు పోసి పాకం పడుతున్నాను. యాలక్కాయల పొడి పాకం పట్టేటప్పుడే వేసేయండి అమ్మా, ఫ్లేవర్ అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే చాలామంది పాకం పట్టేశాక అయిపోయిన తర్వాత వేస్తారు ఊర్లో, కానీ మా అమ్మ ఎప్పుడూ కూడా పాకం పట్టేటప్పుడే యాలక్కాయల పొడి వేసేది. నేను కొంచెం మిరియాల పొడి వేసాను పాకం ఉడికేటప్పుడు మొదట్లోనే, అది కెమెరా కూడా మిస్ అయ్యింది. నానమ్మ ఆన్లో ఉందనుకుంటుంది, కానీ అది ఆన్లో ఉండదు, ఆఫ్ అయిపోతూ ఉంటుంది కెమెరా. మరి క్షమించాలి. కొంచెం మిరియాల పొడి వేయండి, మిఠాయి కొమ్ములు భలే రుచిగా ఉంటాయి. ఇదే పాకం, జారు పాకం అన్నమాట. బాగా ఉండపాకం రాకూడదు, అలా జారుతుంది అన్నప్పుడు పాకం అయిపోయింది అని అర్థం అన్నమాట. ఇప్పుడు ఒక్క సెకండ్ అలా మనం తీసి పెట్టే లోపల ఆ టైంకి కొంచెం ముదురుతుంది, ఇలాగైపోతుంది. అందుకని చెప్పేసి నేను దింపేసి వెంటనే పోసేస్తున్నాను. చూడండి భలే పీల్చేసుకుంటాయి కొమ్ములు. వెంటనే కదిపేయాలి, ఇంకా అందులో మనం లేట్ చేసామా ఆరిపోతుంది అన్నమాట పాకం. కరెక్ట్ పాకం. ఈ పాకం పట్టండి, భలేగా ఉంటుంది. ఇది పావు కేజీ పిండితో చేసినటువంటి కొమ్ములు అన్నమాట. మీకు పరిచయం చేశాను. ప్రతి ఒక్కళ్ళు చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. నాకు హాఫ్ అన్ అవర్లో అయిపోయినాయండి కొమ్ములు చేయడం, చాలా ఈజీగా అయిపోయింది. ఇంతే చూడండి, పాకం డ్రై అయిపోయింది. ఇంతేనండి. బెల్లం కొమ్ములు అంటారు, మిఠాయి కొమ్ములు అంటాం మేము చిన్నప్పటి నుంచి. ఇట్లా మిఠాయి కొమ్ములు అని పిలవడమే నానమ్మకు అలవాటు. మిఠాయి కొమ్ములు రెడీ అయిపోయినాయి. తర్వాత కారపూసకి వెళ్దాము.
నెక్స్ట్ కారపూస, అరిసెలు, మిఠాయి కొమ్ములు, సంక్రాంతికి కారపూస, ఈ మూడు ఐటెంలు నానమ్మ ఇంట్లో. యాభై గ్రాములు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. అరకిలో పిండికి యాభై గ్రాములు పచ్చిమిరపకాయలు ఇలాగా మెత్తగా పేస్ట్ కింద కొట్టేశాను. కొంచెం వాటర్ పోసి ఆ వాటర్ అంతా కూడా ఇలా ఫిల్టర్ చేసుకుని స్పూన్తో నొక్కేయండి. నొక్కేస్తే మొత్తం అందులో ఉన్న కారం అంతా దిగుతుంది. ఇప్పుడు నేను అరకిలో పిండికి చూపెడుతున్నాను కారపూస. అరకిలో పిండి అంటే రెండు దోసకాయ చెంబులు అయ్యింది నా దృష్టిలో కొలిస్తే. ఇప్పుడు ఒక చెంబు పోసాను, తర్వాత ఇంకొక చెంబు కూడా పోస్తున్నాను. అరకిలో పిండికి రెండు దోసకాయ చెంబులు శనగపిండి వేసినప్పుడు ఒక చెంబుడు బియ్యపిండి వేయండి. ఒక చెంబుడు బియ్యపిండి వేయడం వల్ల పొట్ట నొప్పులు అయ్యి ఉండదు, పిల్లలకి గ్యాస్ అది ఫామ్ అవ్వకుండా ఉంటుంది, క్రిస్పీనెస్ కూడా చాలా బాగుంటుంది. మొత్తం పిండి బియ్యపిండి శనగపిండి కలిసేటట్టు ఇలా ఒకసారి తిప్పి కొంచెం పసుపు వేయండి. యాంటీబయాటిక్గాను పనిచేస్తుంది, కలర్ అద్భుతంగా ఉంటుంది తినడానికి. మీకు తర్వాత ఏం చేస్తానంటే కొంచెం బటర్, కోడిగుడ్డు అంతా బటర్ వేస్తున్నాను చూడండి. బటర్ వేసి మరొక్కసారి కలపండి. బాగా బటరు పిండి బాగా అతుక్కునేటట్టు. ఉప్పు కొంచెం మనకు టేస్ట్కి ఎంత సరిపోతుందో తెలుస్తుంది, దాన్ని బట్టి వాటర్ పోసుకోండి. ఉప్పులో వాటర్ వేసి ఇలా ఉప్పు నీళ్ళు పోయండి, మొత్తం పిండికి పడుతుంది. ఉప్పు అందులో వేశారంటే ఎంతవరకు కరుగుతుందో అంత నాకైతే పెద్ద అవగాహన ఉండదు, చిన్నప్పటి నుంచి ఇలాగే పోస్తాను. పచ్చిమిరపకాయలు జ్యూస్ మొత్తం పోసేస్తున్నాను. మా ఇంట్లో అయితే కొంచెం కారం తింటాము, మీరు కారం చూసుకుని వేసుకోండి. కొంచెం కారం తిననటువంటి వారు ఉంటే అందులో సగం పచ్చిమిరపకాయలే తీసుకోండి, అరకిలోకి సరిపోతుంది. నేనైతే తింటుంటే కొంచెం కారం తగులుతుంది, మా ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు కారం తింటాము. ఇలా మొత్తం పచ్చిమిరపకాయల రసం ఉప్పు నీళ్లు పోసేసిన తర్వాత ఒక్కసారి ఇలా బాగా కలుపుకుని ఇప్పుడే ఉప్పు చూసుకోవచ్చు. బాగా ముద్ద కట్టేస్తే ఉప్పు మళ్ళీ సరిపోకపోతే లూజ్ అవుతుంది పిండి. ఇలా తడి పొడిగా ఉన్నప్పుడు ఇలా పిండి తీసుకుని పలుకు తింటే తెలిసిపోతుంది. నాకు సరిపోలేదు అనిపించింది, కొంచెం ఉప్పు వేసి మళ్ళీ కొంచెం నీళ్లు అలాగే కలిపి పోసాను. ఇప్పుడు మనం చపాతీ పిండిలాగా ఇలా కలిపేసుకోండి. మొత్తం అంతా ఇలా కలిపేసుకోవచ్చు. మీకు ఇంచించు ప్రతిదీ కూడా ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి ఒక్కటి నానమ్మ ఎక్స్ప్లెయిన్ చేసి చూపెడుతుంది. కొత్తవారు ఈజీగా చేసుకునేటట్టు, చిన్న పిల్లలు ఈజీగా చేసుకునేటట్టే చెప్తుంది. ఇలాగా కలిపేసిన తర్వాత ఇంకొక నీళ్ళ చొక్కేసాను. మళ్ళీ మరి గట్టిగా ఉండకూడదు, సన్నకార పూస దిగడానికి ఇబ్బంది పెడుతుంది అన్నమాట. చేతి మీద వేసుకోండి, రెండేసి స్పూన్లు నీళ్ళు చేతి మీద వేసుకుని కలుపుకోవచ్చు.
కలుపుకుని చూసుకోవచ్చు. ఇంకా నాకు కొంచెం గట్టి ఉందనిపించింది, మళ్ళీ రెండు స్పూన్లు వేసుకుని కలుపుకున్నాను. ఇప్పుడు మరొకసారి ఉప్పు చూసుకుంటున్నాను. పసుపు వేయడం వల్ల భలే కలర్ఫుల్గా ఉంది కదా, పిల్లలకి యాంటీబయాటిక్గా పనిచేస్తుంది అన్నమాట. అన్నిట్లో పసుపు ఎక్కువ వాడుతుంది నానమ్మ. ఇలా ముద్ద కట్టేసి పక్కన పెట్టేసుకోవచ్చు. దీని మీద మూత అది ఏం పెట్టక్కర్లేదు. ఇప్పుడు చక్కడాల గిద్ద తీసుకుని ఆయిల్ రాసుకుని ఒక పళ్ళెంలో ఆయిల్ వేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత ఇలా పిండి ఒక్కసారి మదాయించండి. ఎంత మదాయిస్తే కారపూస అంత బాగుంటుంది. చూసారా స్ట్రక్చర్ ఎంత బాగా వచ్చిందో. బాగా చపాతీ పిండి అంత గట్టిగాను కాదు, మరీ లూజు కాదు, ఇలా ఉండాలన్నమాట. స్ట్రక్చర్ ఇలా కలపండి. దీనికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రాసెస్ ఉంటుందమ్మా. నానమ్మ చేసే ప్రతి వంట హెవీగా ఉండదు, చాలా ఈజీగా ఉంటుంది, చేయడానికి అనుకూలంగా ఉంటుంది. నేనే పెద్ద కష్టపడలేను, అందుకని చెప్పేసి మీకు కష్టపడకుండా ఇలా చేసుకోండి అని చెప్తానన్నమాట. చక్కడాల గిద్ద భలే ఉందండి, ఇత్తడిది ఇలా కొన్నాను. సన్న కారపూస లావు కారపూస కూడా ఇచ్చాడు. ఇలా లాక్ అవ్వాలి అడుగుని, అడుగునవుతే చూసుకోండి. ఎప్పుడు కూడా ఏ చక్రాల గిద్ద అయినా సరే అడుగులు లాక్ చూసుకోవాలి. ఇలా ప్లేట్కి ఆయిల్ రాసి మనకు కావాల్సిన మందంలో కారపూస చుట్టుకోవచ్చు. ఓ ప్లేట్లో ఆయిల్ వేసుకుని పెట్టుకోండి. చక్రాల గిద్దను కూడా అందులో పెట్టు, పక్కన మూకుడు పెట్టుకోండి. తీసుకోవడానికి పళ్ళెం పెట్టుకోండి. అదే నూనె కాగుతుంది. చక్రాలు తీసేసాను కదా మిఠాయి కొమ్ములు, అదే మూకుట్లో ఇప్పుడు కారపూస వదిలేసాను. ఇలా వదిలేయండి. మీకు ఎంత లావు కావాలంటే అంత లావు చుట్టుకోవచ్చు. నేను ఫస్ట్ది కొంచెం లావు చుట్టాను. రాను రాను స్వీట్ కొట్టులో వాళ్ళు చుట్టినట్టుగా అది మిషన్ చుడుతుంది అనుకోండి, నైస్గా చుడితే జల్లిళ్ళలాగా ఎలా ఉంటుంది అన్నది మీకు చూపించాను అనమాట. ఇదే పళ్ళెంలో అలాగే నూనె ఉంటుంది కాబట్టి దేనికి అతుక్కోదు. చక్కడాల గద్ది కూడా తీసేసింది పక్కన అలా పెట్టుకోండి. పెట్టుకుని ఇప్పుడు పళ్ళానికి రాసుకోవడానికి ఇదే నూనె ఉపయోగించుకోవచ్చు. మళ్ళీ చూపెడుతున్నాను చూడండి, అడుగులు లాక్ అయిందా లేదా చూసుకోవాలి. చూసుకుని చక్కడాలు దింపినట్టుగానే కారపూస మూకుట్లో దింపాలి అంటే కా సన్న కారపూస కొంచెం కష్టం అవుతుంది, చెయ్యి కాలినట్టుగా అనిపిస్తుంది. ఇలా ప్లేట్ మీద మనకు కావాల్సిన యాంగిల్లో కావలసిన సైజు చుట్టుకోవచ్చండి. ఇలా ఈజీగా ఉంటుంది, ట్రై చేయండి. ఒక్క ఇదిపి అలా ఇదిపోయేటప్పటికి అదే లాగేసుకుంటుంది, ఆ హీట్కి కిందకు వచ్చేస్తుంది. అట్లకాడతోటి ఇలా ఒక్కసారే తిరగేయండి. కారపూస అయినా ఏదైనా సరే నానమ్మ వేగిన తర్వాత ఒక్కసారే తిరగేస్తుంది అనమాట. కొంచెం పసుపు వేయడం వల్ల కలర్ఫుల్గాను ఉంటుంది, యాంటీబయాటిక్గాను ఉంటుంది, అన్నిటికీ బాగుంటుందని ప్రతి దాంట్లో నానమ్మ కలర్లు యూజ్ చేయకుండా ఇలా వేస్తూ ఉంటుంది. చూడండి, ఇంకొంచెం పలసగా చుట్టాను ఈ కుడక. ఫస్ట్ది కొంచెం దళసరి చుట్టాను, రెండోది కొంచెం మీడియంగా చుట్టాను, మూడోది మరీ జల్లిలాగా పల్సగా చుట్టాను. అన్నీ కూడా ఇలాగే చుట్టుకోవాలి, ఇలాగే వదిలేయాలి. మరీ పలసగా ఇలా చక్కగా తీసుకుంటే అస్సలు ఇంచు కూడా ఎరగదండి, భలే వస్తాయి. మీరు ఏమన్నా షాపుల్లోకి వెళ్ళి వీళ్ళు భలే పెట్టారే అనిపిస్తుంది చూడండి. మనం కూడా షాప్లో లాగే ఇంట్లో రెడీ చేసుకోవచ్చు.
అర కేజీ పిండితోటి. చూడండి ఎంత బాగుందో కదా, నైస్గా పల్స్గాను మీకు చూపెడుతున్నాను. ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది కూడా కామెంట్ రూపంలో తెలియపరచండి. అందరికీ తెలిసిన వంటే అయినా కూడా చిన్న చిన్న ఉంటాయండి. ఒక్కొక్క చేతికి ఒక్కొక్కటి ఉంటుంది. ఆ చేసే విధానంలో చిన్న చిన్న మార్పులు ఉంటాయి. దానివల్ల టోటల్ రెసిపీ టేస్ట్ మారుతుందన్నమాట. మీరు ఇలా చేయండి. నానమ్మ చేసే ప్రతి వంట తక్కువ మసాలా, ఎక్కువ రుచి, అద్భుతంగా ఉంటుంది. అందరికీ యూజ్ అయ్యే వంట. చూసి హెచ్చు కమ్మి అన్నీ చూసి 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 చేస్తాను. మా ఇంట్లో ఎలా చేస్తున్నానో మీ ఇంట్లో కూడా అలా చేసుకోండి, భలేగా ఉంటుందన్నమాట. చూడండి, నేను కిలో ఆయిల్ పోసాను. కిలో ఆయిల్కి అర్ధ కిలో కూడా లాగలేదు, అర్ధ కిలో పైనే ఉండిపోయింది. మూడు వందల యాభై గ్రాములు లాగి ఉంటుందన్నమాట.
మేం గోదారోళ్ళమండి.
సరదా సరదా సంక్రాంతి మీ అందరి ఇళ్లల్లోనూ బాగా సరదాగా చేసుకోండి. మా ఇంట్లో నేను కూడా సరదా సరదాగా సంక్రాంతి జరుపుకుందాం. విష్ you happy Sankranti. పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.